గణిత శాస్త్ర అభిమానులకు భారత జాతీయ గణిత దినోత్సవ శుభాకాంక్షలు, శుభాభినందనలు. గణితం మానవ నేస్తం, గణితం జీవన సూత్రం, గణితం అభివృద్ధి మంత్రం. గణితం అంటే సమస్య తోరణం, గణితం అంటే సాధన సోపానం, గణితం అంటే మేధో మథనం, గణితం అంటే యుద్ధ తంత్రం, గణితం అంటే విజయ మంత్రం, గణితం అంటే అద్భుత యంత్రం. గణితం అంటే ఓ ఆట, గణితం అంటే ఓ మంచి మాట, గణితం వేస్తుంది నీ జీవితానికి పూల బాట. గణితం నీ నేస్తమైతే ఆ గగనాన్నే తాకవచ్చు. గణితం నీ సొంతమైతే ఏ సమస్యకైనా పరిష్కారం చూపవచ్చు. గణితం నీ ఆర్తి అయితే ఘనకీర్తిని పొందవచ్చు. గణితం నీ ఆస్తి అయితే అష్టైశ్వర్యాలు అనుభవించవచ్చు. హాయిగా ఆనందంగా జీవించవచ్చు.
గణిత శాస్త్ర గమనం గణితం స్మరణం అనే గేయ రచయిత, రచన శ్రీ ఎర్రబైరు సురేందర్ రెడ్డి గారు, ప్రిన్సిపాల్. గానం పగడాల శ్రీనివాసులు, physics lecturer, government junior college, Kalwakurthy. గణితం గమనం, గణితం స్మరణం, గణితం అమరం, గణితం మధురం. గణితం గమనం, గణితం స్మరణం, గణితం అమరం, గణితం గణితం గమనం, గణితం స్మరణం, గణితం అమరం, గణితం మధురం.
మధురం. గణితం గమనం, గణితం స్మరణం, గణితం అమరం, గణితం మధురం.
గణితం అంటే కఠినమనే భయమెందుకులే ఓ నేస్తం.
గణితం అంటే కఠినమనే భయమెందుకులే ఓ నేస్తం.
గణితాన్ని నువ్వు ప్రేమిస్తే అది అవుతుంది అతి సులభం.
గణితాన్ని నువ్వు ప్రేమిస్తే అది అవుతుంది అతి సులభం.
నీ కష్టాలనైనా కన్నీళ్ళనైనా కడతేర్చేది గణితమురా, కల నెరవేర్చేది గణితమురా. కష్టాలనైనా కన్నీళ్ళనైనా
కడతేర్చేది గణితమురా,
కల నెరవేర్చేది గణితమురా. గణితం గమనం, గణితం స్మరణం, గణితం అమరం, గణితం మధురం. గణితం గమనం, గణితం స్మరణం, గణితం
అమరం, గణితం మధురం.
గణితం ప్రాణం, గణితం జ్ఞానం, గణితం మానం అభిమానం. గణితం ప్రాణం, గణితం జ్ఞానం, గణితం మానం గణితాన్ని నేర్చుకొని మన జీవన గతిని మార్చుకుందాం.
అభిమానం. గణితాన్ని నేర్చుకొని మన జీవన గతిని మార్చుకుందాం.
గణితాన్ని నమ్ముకొని మన జీవిత లక్ష్యం చేరుకుందాం.
గణితాన్ని నమ్ముకొని మన జీవిత లక్ష్యం చేరుకుందాం.
నీ బంగారు భవితకు బాటలు వేసే ఆయుధమే ఈ గణితమురా, దివ్య ఔషధమే ఈ గణితమురా. బంగారు భవితకు బాటలు వేసే ఆయుధమే ఈ గణితమురా, దివ్య ఔషధమే ఈ గణితమురా. గణితం ప్రాణం, గణితం జ్ఞానం, గణితం మానం అభిమానం. గణితం ప్రాణం, గణితం మానం, గణితం మానం
అభిమానం.
గణితం శక్తి, గణితం యుక్తి, గణితం భుక్తి, గణితం భక్తి.
గణితం శక్తి, గణితం యుక్తి, గణితం భుక్తి, గణితం భక్తి.
గణితాన్ని నువ్వు సాధన చేస్తే నీ మెదడు పదునెక్కు.
గణితాన్ని నువ్వు సాధన చేస్తే నీ మెదడు పదునెక్కు.
ఏ సమస్యకైనా పరిష్కారము అవలీలగని మనసుకు తట్టు.
సమస్యకైనా పరిష్కారము అవలీలగని మనసుకు తట్టు.
గణితం అంటే ఓ మత్తు, అది తరగని చెరగని గమ్మత్తు.
గణితం అంటే ఓ మత్తు, అది తరగని చెరగని గమ్మత్తు.
నీ ఆనందానికి ఐశ్వర్యానికి మూల మంత్రము గణితమురా, ముమ్మాటికి నిజమిది మరువకురా. ఆనందానికి ఐశ్వర్యానికి మూల మంత్రము గణితమురా, ముమ్మాటికి నిజమిది మరువకురా. గణితం గమనం, గణితం స్మరణం, గణితం అమరం, గణితం మధురం. గణితం గమనం, గణితం స్మరణం, గణితం అమరం, గణితం మధురం. గణితం అంటే కఠినమనే భయమెందుకులే ఓ నేస్తం.
గణితం అంటే భయమెందుకులే ఓ నేస్తం.
కఠినమనే గణితాన్ని నువ్వు ప్రేమిస్తే అది అవుతుంది అతి సులభం.
గణితాన్ని నువ్వు ప్రేమిస్తే అది అవుతుంది అతి సులభం.
నీ కష్టాలనైనా కన్నీళ్ళనైనా కడతేర్చేది గణితమురా, కల నెరవేర్చేది గణితమురా. కష్టాలనైనా కన్నీళ్ళనైనా
కడతేర్చేది గణితమురా, నెరవేర్చేది గణితమురా.
కల గణితం గమనం, గణితం స్మరణం, గణితం అమరం, గణితం మధురం. గణితం గమనం, గణితం స్మరణం, గణితం అమరం, గణితం మధురం.
గణితం ప్రాణం,
గణితం జ్ఞానం, గణితం మానం అభిమానం. గణితం ప్రాణం,
గణితం జ్ఞానం, గణితం మానం అభిమానం.
గణితం శక్తి, గణితం యుక్తి, గణితం భుక్తి, గణితం భక్తి. గణితం శక్తి, గణితం యుక్తి, గణితం భుక్తి, గణితం భక్తి. గణితం గమనం, గణితం స్మరణం, గణితం గణితం మధురం.
అమరం,
గణితం గమనం, గణితం స్మరణం, గణితం అమరం, గణితం మధురం. గణితం స్మరణం, గణితం మధురం, గణితం అమరం.